హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా మన ఛానల్ని ఆదరిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఫ్రెండ్స్, మన ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు చేసే ప్రతి లైక్ మరికొంతమంది ఫ్రెండ్స్కి చేరుతుంది. మీకు ఎలాంటి కథలు కావాలో నాకు కామెంట్ రూపంలో తెలియచేస్తే మీకు నచ్చిన విధంగా ఒక మంచి కథను రెడీ చేస్తూ ఉంటాను. ఇప్పుడు చెప్పే ప్రతి స్టోరీ నిజ జీవితంలో జరిగిన నిజమైన కథలను మీకు చెప్తున్నాను. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. ఈ కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, పూర్తిగా చూడండి. హాయ్, నా పేరు అంకిత. నేను బీటెక్ చేస్తున్నాను. మా ఇంట్లో నలుగురు ఉంటాం. అమ్మ టీచర్, డాడీ ప్రిన్సిపల్, మా అన్నయ్య డాక్టర్, పేరు గౌతమ్. అన్నయ్య నైట్ అంతా హాస్పిటల్లో ఉండి మార్నింగ్ ఇంటికి వస్తూ ఉంటాడు. మమ్మీ డాడీ ఉదయాన్నే అడవడిగా ఎక్కడున్న 8 లోపే వెళ్ళిపోతారు. నేను తీరిగ్గా లేచి రెడీ అయ్యి బయటకు వచ్చి ఫ్రెండ్ బైక్పై వెయిట్ చేస్తుంటే హాయ్ అంటూ వచ్చి ఒక అతను వెనక కూర్చున్నాడు. అతని పేరు రిషి. రిషి బైక్ స్టార్ట్ చేసి కొత్త మూవీ రిలీజ్ అయింది, వెళ్దామా అన్నాడు. రష్గా ఉంటుంది, నా వల్ల కాదురా అన్నాను. పోనీ నా రూమ్లో ప్రొజెక్టర్ ఉంది, ఏదైనా మూవీ వేసుకొని చూద్దామా అని అన్నాడు. పర్లేదా, మీ ఓనర్ ఏమనరుగా అని అన్నాను. వాళ్ళు ట్రిప్కి వెళ్ళారు, కనీసం 10 రోజులైనా సరే రారు అని అన్నాడు. వావ్, అయితే పద అని అన్నాను. ఇద్దరం అతని రూమ్కి వచ్చాము. ఆ ఇల్లు చాలా బాగుంది. ఇంటి చుట్టూ పెద్ద పెద్ద చెట్లు, గార్డెన్లో కూడా చాలా పువ్వుల మొక్కలు. అతని హౌస్ చుట్టూ కూడా ఫుల్గా పూల మొక్కలు ఉన్నాయి. మెట్లు ఎక్కి పైకి వచ్చేసాము. అతను డోర్కి లాక్ తీస్తున్నాడు. నేను చుట్టూ చూశాను. ఊరు చివరి కాలనీ అది. ఈ టైంలో పెద్దగా ఎవరు కూడా బయటకు ఉండరు. అక్కడక్కడ హౌస్ వైఫ్స్ పనులు చేసుకుంటూ కనిపించారు. కానీ మమ్మల్ని ఎవ్వరూ గమనించలేదు. అంకిత రా అని లోపలికి పిలిచాడు. ఇద్దరం లోపలికి రాగానే డోర్ లాక్ చేశాడు.
రూమ్ అంతా చూశాను. ఒక బెడ్రూమ్, దానికి అటాచ్డ్ బాత్రూమ్, హాల్ కూడా ఉంది, కిచెన్ కూడా ఉంది. రెండు వైపులా పెద్ద కిటికీలు ఉన్నాయి. వాడు కిటికీలు మూసేసి కర్టన్స్ క్లోజ్ చేసి ఏమైనా తింటావా అని అడిగాడు. అప్పుడు నేను ఇప్పుడు ఆకలిగా లేదు, లంచ్కి ఏదైనా ఆర్డర్ పెట్టుకుందాం అని అన్నాను. సీలింగ్పై ప్రొజెక్టర్ సెట్ చేసి కింద పరుపు, పిల్లోస్ కూడా వేశాడు. ఇద్దరం పడుకొని మూవీ చూస్తున్నాం. అది ఒక రొమాంటిక్ మూవీ. రొమాన్స్ చాలా ఘాటుగా ఉంది. వితౌట్ డ్రెస్ వాళ్ళ ప్రైవేట్ పార్ట్స్ కూడా కనిపిస్తున్నాయి. అది చూస్తుంటే నాకు ఒళ్ళంతా ఏదోలా అవుతుంది. ఇద్దరం ఒకే దుప్పట్లో ఉన్నాం. దుప్పటి కదులుతుంటే వాడి వైపు చూశాను. వాడి చెయ్యి లోపల పెట్టుకొని ఏదో చేస్తూ చిన్నగా మాట్లాడుతూ ఉన్నాడు. నేను కాసేపు అలాగే చూసి నేను కూడా చెయ్యి లోపల పెట్టుకొని అలా నా చేతికి పని చెప్పుకుంటూ ఉన్నాను. సినిమా అయిపోయేసరికి మా చేతులకి లోపలే ఉన్నాయి. వాడు నన్ను చూసి పట్టించుకోలేదు. సినిమా అయ్యాక ఒకరి తర్వాత ఒకరు వాష్రూమ్కి వెళ్ళొచ్చాం. డ్రెస్ చేంజ్ చేసుకొని షర్ట్, టీషర్ట్ ఇచ్చాడు. కంఫర్ట్ కోసం చేంజ్ చేసుకున్నాను. తర్వాత నాకు నచ్చిన ఫుడ్ ఆర్డర్ పెట్టాడు. ఫుల్గా తినేసి కాసేపు రెస్ట్ తీసుకున్నాం. ఇప్పుడు ఏం చేద్దాం అని అన్నాడు. నీ ఇష్టం అని అన్నాను. ఇందాకటి మూవీకి సెకండ్ పార్ట్ కూడా ఉంది, అది ఇంకా చాలా హాట్గా ఉంటుంది, పెట్టనా అని అన్నాడు. అప్పుడు నేను సరే అని అన్నాను. మళ్ళీ మూవీ పెట్టాడు. మళ్ళీ పడుకొని అలానే చూస్తూ ఉన్నాం. ఈసారి వాడు నా చెయ్యి తీసుకొని వాడు ప్రైవేట్ పార్ట్పై పెట్టుకున్నాడు. నేను కూడా ఏమీ అనకుండా వాడి ప్రైవేట్ పార్ట్ పట్టుకున్నాను. వాడు నా ప్రైవేట్ పార్ట్లో వాడు చెయ్యి పెట్టి అలా నెమ్మదిగా చేస్తున్నాడు. కాసేపటికి వాడు ప్రైవేట్ పార్ట్ చాలా పెద్దగా అయ్యింది. వాడు వెంటనే లేచి బట్టలు రిమూవ్ చేసుకున్నాడు. నా డ్రెస్ కూడా రిమూవ్ చేశాడు. అలా రిమూవ్ చేసి నా మీద పడుకొని అలా నా అందాలను ఆస్వాదిస్తూ ఉన్నాడు. నేను కూడా తిరిగి వాడికి దాసోహుణ్ణి అయిపోయాను. వాడు నా వైపు చాలా విచిత్రంగా చూస్తూ గట్టిగా నరుముతూ ఉన్నాడు. నేను ఇంకా తట్టుకోలేక నేనేదో మత్తులోకి వెళ్ళిపోయాను.
వాడి ఓనర్ వాళ్ళు లేనప్పుడు ఇలా చేయడం మాకు అలవాటే. ఫస్ట్ ఇయర్ నుండి ఇలాగే మేము మాకు నచ్చినప్పుడల్లా ఆ పని చేస్తూనే ఉన్నాం. ఇప్పుడు మేము థర్డ్ ఇయర్కి వచ్చేసాం. వీడు నా బెస్ట్ ఫ్రెండ్ అని అందరికీ తెలుసు, కానీ మా బెనిఫిట్స్ గురించి ఎవ్వరికీ తెలియదు. మేము ఇంకా నా అందమైన పెదాలకు చేస్తూ ఉన్నాడు. వాడు స్పీడ్గా ఆడు పని చేస్తూ ఉన్నాడు. నేను కళ్ళు పెద్దవి చేసి, రే లోపల ఏంట్రా అన్నాను. సారీరా, ఆగలేక నా లోపల వదిలేశాను అని ఇంకా స్పీడ్గా వాడు పని చేస్తూ ఉన్నాడు. అలా కొద్దిసేపటికి అలా నాకు మొత్తం పని కానించేశాడు. ఇదే ఫస్ట్. చాలా బాగుందిరా, కానీ భయంగా కూడా ఉంది అని అన్నాను. అయితే సరే, కాలేజ్ టైం అయ్యే వరకు వాడు నన్ను అక్కడే ఉంచుకున్నాడు. సాయంత్రం వరకు పగలు ఇంకా తేడా లేకుండా ప్రతిసారి అలా పని చేస్తూనే ఉన్నాడు. సాయంత్రం లేచి స్నానం చేసి బాగా ఫ్రెష్ అయ్యి డ్రెస్ చేంజ్ చేసుకున్నాను. వాడు నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మా మమ్మీ డాడీ ట్యూషన్స్ కూడా చెప్తారు, అందుకే నైట్ 8 వరకు ఇంటికి రారు. మా అన్నయ్య ఇంట్లోనే ఉన్నాడు. వాడు 8కి హాస్పిటల్కి వెళ్తాడు, అంటే ఇంకా 2 గంటలు ఉంటాడు. నన్ను చూసి ఏంటే అలా నడుస్తున్నావు అని అన్నాడు. మరి దొంగ సచ్చినోడు ఇవాళ చాలా హార్ట్గా చేశాడు అని మనసులో అనుకున్నాను. అన్నయ్య నా దగ్గరికి వచ్చి.